తండ్రి నామమును బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభువా. కొండలను, కూయలను, లోయలను, చెట్లను, చేమలను అన్నింటినీ కలిగి చేసిన వాడ, ఈ పర్వతముల పైన మేము ప్రార్థన చేయించున్నాము. గాలి ఎంత లెక్క అయితే వీస్తుందో అంత లెక్క బైబిల్ మిషన్ వెళుతుందని సెలవిచ్చిన దేవా, ఈ ప్రాంతములో మేము ప్రార్థన చేస్తున్న ఈ ప్రాంతం అంతటిని బైబిల్ మిషన్ పక్షముగా సువార్తను వెల్లడింప చేయుటకు సహాయం చేయండి. మోషే సీనాయి పర్వతం పైన నలభై దినములు ప్రార్థన చేయగా ఇశ్రాయేలుకు గొప్ప రక్షణ భాగ్యము ఇచ్చిన దేవా, నేటి కాలమందు ఈ పర్వతం పైన మేము మోకరించి ప్రార్థన చేయించు ఉండగా ఈ చుట్టుపక్కల సతీష్గడ్డ, మరి నాయన ఇదిగో తండ్రి జైపూరు, జోలాపుట్ట ఈ ప్రాంతాలన్నిటి కూడా గొప్ప రక్షణ భాగ్యం దయచేయమని రక్షకుడు అయిన యేసు క్రీస్తు నామములో వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెనలు ఈ ప్రాంతమంతటిని దేవుడికి రక్ష దేవుడు రక్షణ భాగ్యం దయచేయును గాక, ఆమేన్. మరణాత వందనాలు. యేసుని యొద్దకు రమ్మనుచున్నారు, ప్రయాసపడి భారము మోయువారు ప్రభుని చెంతకు పరుగెడి వేగమే రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నారు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని, నేనే కాకింకెవ్వరు లేరని ఎంచి చెప్పిన యేసుని యొద్దకు రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నారు. వందనాలు. వనకడిల్లి అనే ప్రాంతం వచ్చాము. ఈ వనకడిల్లి అనే ప్రాంతంలో మరి ఎవరు కూడా దేవుని ఎరగనంటి వారు ఉన్నారు కనుక వీరికి సువార్తను మేము ప్రకటించుతున్నాము. ఈ ప్రాంతంలో మరి బండావాస కలిగినంటి వారు జనాంగము చాలా మంది ఉన్నారు. వారు మార్కెట్కి వచ్చారు కనుక వారికి దేవుని మాటలు చెప్తున్నాము. దేవుడు నిజ రక్షకుడు, ఆయనే యేసుక్రీస్తు. రెండు వేల సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చారు. మరి ఆయన మరి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు సేవ చేసి ఆయన యొక్క రక్తం ఇచ్చి ప్రాణం పెట్టి అనేక బిడ్డలకు రక్షణ ఇచ్చారు. నేటి కాలమందు మరలా ఆయన తిరిగి రానై ఉన్నారు కనుక మరి నమ్మి రక్షణ పొందుకున్న వారు రక్షించబడతారు కనుక మీకు అందరికీ మేము తెలియజేస్తున్నాం. చెప్పండి అలా.
అందరికీ తెలియజేస్తున్నా, వినుచున్న వారు అందరికీ. కనుక ప్రభు నమ్ముకోండి, ప్రభు రక్షకుడు, ఆయనే నేనే మార్గము, సత్యము, జీవమును అని సెలవిచ్చారు. కనుక ఆయన నమ్ముకున్న వారు అందరూ కూడా రక్షించబడతారు. నమ్ముకున్న వారికి, నమ్మని వారికి శిక్ష అంటున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా నమ్మి రక్షణలోనికి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. కనుక అందరికీ వందనాలు. ప్రార్థన చేయండి. ఈ ప్రాంతంలో వనకడిలి అనే ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వచ్చాం. అందరికీ మరణాత వందనాలు. కాంతమ్మ గారి విషయంలో చిన్న వ్యాపారము దీవించి ఆశీర్వదించండి. వారింటికి రక్షణ, స్వస్థత, బలమును ఇవ్వండి ప్రభు. వారిని వారి కుటుంబాన్ని బిడ్డలు దీవించండి. ఈ ఒక్క నా తండ్రి వనకడిల్లి అనే ప్రాంతంలో ఈ బిడ్డలకు ప్రార్థన చేయటానికి మీ కృప చూపించారు. ఈ అడుగుపెట్టిన ప్రతి స్థలం నీ తగునన్నట్లుగా ఈ స్థలంలో వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. రక్షణానందం, స్వస్థానందము రాకడను దయచేయమని ఆదరణకర్తమైన యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.